తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులైన వారందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ ఈ భయంకర దుర్దినాలలో, ఎండవేళలో మీ కృపచేత కాపాడి నేటికి మీరు మాకు అను మీ కుమారుడి క్రీస్తు ప్రభుని బట్టి నేటికి అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. సమయంలో మా తండ్రి పేషెంట్ లేకుండా వైద్యం చేసిన ఆశ్చర్యకరణ గురించి కొద్ది నిమిషాలు నేను ఆలోచించడానికి సిద్ధపడుతున్నా తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులందరూ ఆధ్యాత్మిక బలపడినట్లు ఈ కార్యక్రమం దీవించండి. వించుని బిడ్డలు మమ్మల్ని అందరినీ బలపరిచి దీవించి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటాం ప్రయత్నించేద్దాం. ఏంటా ప్రత్యేకమైన అంశము అంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, పేషెంట్ లేకుండా వైద్యం చేసిన ఆశ్చర్యకరుడు అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు నేను మాట్లాడాలని తలుస్తున్నానండి. సో ఈ మాట వినగానే మీకు ఒక ఆలోచన వచ్చేస్తుంది, ఇదేంటండి పేషెంట్ లేకుండా డాక్టర్ ఎలాగో వైద్యం చేస్తాడు? అసలు వచ్చేవారైనా సరే పేషెంట్ని తీసుకురాకుండా డాక్టర్ గారి దగ్గరకు వచ్చి ఎక్కడో ఉన్నట్టు మా బిడ్డలకు వైద్యం చేయండి అని అడగటం ఏమంత సమంజసంగా ఉంది? అది అసలు జ్ఞానం గల ఆలోచనేనా అన్నట్టు అనిపిస్తుంది. నిజమే, పేషెంట్ లేకుండా డాక్టర్ వైద్యం చేయలేడు. పేషెంట్ తీసుకురాకుండా వచ్చినటువంటి పరిస్థితిని చూస్తుంటే ఎలా చేస్తారని వాళ్ళు వచ్చారు, మరి డాక్టర్ గారు ఎలా వైద్యం చేశాడు అనేది కొద్దిగా ఆలోచించదగ్గ విషయంగానే మనకు కనబడుతుంది. ఇది బైబిల్ నుండి చూస్తే వాస్తవం. పేషెంట్ లేకపోయినా పేషెంట్ను ఎక్కడో వదిలేసి యేసు ప్రభు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి ఎవరు వచ్చినా కొందరు వ్యక్తుల యొక్క ఆ విశ్వాసాన్నో లేకపోతే వారికి ఉన్నటువంటి స్థితిని చూసి ఎక్కడో ఉన్నటువంటి పేషెంట్లకు స్వస్థత, విడుదల ఈ యేసు ప్రభు ద్వారా జరిగినట్లుగా కొన్ని సంఘటనలు దైవ గ్రంథంలోనికి ఆలోచన ప్రయత్నించేద్దామండి. సో దైవ గ్రంథాన్ని బట్టి మనం చూస్తే సమస్తము సాధ్యమే. ఆ దేవుని బిడలైనటువంటి అత దేవుని పరిచర్యలు ఉన్నా లేక ఆ క్రీస్తు ప్రభుల వారికి సమస్తము సాధ్యమే. ఆయనకు అసాధ్యమంటూ ఏది కూడా లేదు. కనుక దైవ గ్రంథంలో ఆ యొక్క యేసు ప్రభువు ఆశ్చర్యకార్యాలు ఎన్నో విషయాలు చేశారు, ఎన్నో రకాలుగా చేశారు. మాటతో చేశారు, చూపుతో దయ్యాలు వెలవెల్లాడిపోయినవి, లేక మాట పలికితే చాలు ఆశ్చర్యం. మరొక రకంగా చూస్తే ఆయన పుట్టుకే ఆశ్చర్యం, ఆయన బోధల ఆశ్చర్యము, ఏమండి ఆయన కార్యాల ఆశ్చర్యము, ఆయన జీవితం అంతా కూడా ఆశ్చర్యము. అసలు ఒక రకంగా ఆయన పేరే ఆశ్చర్యకరుడు. సో ఈ ఆశ్చర్యకరుడు దగ్గరికి పేషెంట్ తీసుకురాకుండా ఒక ముగ్గురు ప్రముఖమైన వ్యక్తులు, ఆనాటి కాలపు అధికారులుగా ఉన్నటువంటి ముగ్గురు ప్రముఖమైన వ్యక్తులు యేసు దగ్గరకు వచ్చారండి. అందుకే ఆ యేసు దగ్గరికి అలా వచ్చారు కనుకనే ఈ ఈ మాటలకు ఆ హెడ్డింగ్ పెట్టానండి. ఏ హెడ్డింగు? పేషెంట్ లేకుండా రోగికి వైద్యం చేసిన ఆశ్చర్యకరుడు అని పెట్టడం జరిగిందండి. సో ఇవన్నీ మనకు పక్కన పెడితే ఎవరు ఆ ముగ్గురు ప్రముఖమైన వ్యక్తులు అనేది మనం ఆలోచించేయాలండి. ముగ్గురు వ్యక్తులు ఎవరు అని అంటే, ఈ వచ్చిన ముగ్గురు వ్యక్తులు ఆనాటి కాలంలో అధికారులు, ప్రముఖమైన వ్యక్తులు. ఆనాటి కాలంలో యేసు ప్రభు పరిచయం చేస్తున్న కాలంలో అధికారులు. ఆ అధికారులు వారు వచ్చినటువంటి సమస్య, ముగ్గురు సమస్య ఒకే విధానంలో ఉంటుంది. ఒకే విధానం అంటే వారికి ఉన్నటువంటి కుమారుడు కావచ్చు, వారికి ఉన్న కుమార్తె కావచ్చు, ఆ యజమాని కూడా దాసుడు, యజమానికి దాసుడు దాసుడైనా కావచ్చు. సో ఈ ముగ్గురు అధికారులకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే, ఆ కుమారుడు కానీ కుమార్తె కానీ దాసుడు కానీ చావు సిద్ధమైపోయినటువంటి పరిస్థితి. అట్టి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క పేషెంట్ని విడిచిపెట్టి వారు యేసు దగ్గరకు వచ్చారు. లేకపోతే వారు మరికొన్ని సహాయం కొరకు యేసు దగ్గరకు పంపించారు. అట్టి స్థితిలో ఉన్నటువంటి వారు ఎవరైనా ఆ రోగిగా చచ్చిపో చనిపోయే పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని విడిచిపెట్టి వైద్యుల దగ్గరికి వెళ్ళటం అనేది సహజంగా జరగదు. కానీ వీరు మాత్రం జరిగి అలాగే వెళ్ళారు. ఆ వెళ్ళిన వారు ఎవరు? ఏమంటే ఆ అధికారులు ఎవరు? ఆ పేషెంట్లకి ఏ ఏ బలహీనతది అనేది మనం ఆలోచించేస్తే, ఒక వ్యక్తికేమో జ్వరము, ఒక వ్యక్తికేమో పక్షవాయువు, ఒక వ్యక్తికేమో వ్యాధి చెప్పబడలేదు కానీ చనిపోయేటటువంటి స్థితిలోనికి వచ్చినటువంటి సిచ్యువేషన్స్లో అప్పుడు మాత్రం ఆశ్చర్యకరం దగ్గరికి పరుగు పరుగును వెళ్ళినట్లుగా లేఖనాలు మనకు ఘోషిస్తున్నాయి. సో అంత ప్రమాద స్థితిలో ఉన్నటువంటి వారిగా ఇప్పుడు జ్ఞాపకం వచ్చేనా? అట్టి ప్రమాదం వస్తేనే కానీ మీరు నా దగ్గరికి రారా? సో అది కాకపోయినా పేషెంట్ని తీసుకురాకుండా నా దగ్గరకు వస్తే ఎలా వైద్యం చేయను? అసలు మీకేమన్నా ఆలోచన ఉందా?
అసలు మీరు చేసిందే, మీరున్న పరిస్థితి రాంగ్లో వచ్చారు అని ఇట్లాంటి మాటలేమి యేసు ప్రభు మాత్రం అనలేదండి. సో వచ్చేటటువంటి వారు కూడా ఇలాంటి మాటలు అంటాడేమో, అసలు పేషెంట్ లేకుండా వైద్యం వైద్యం దగ్గరికి వెళ్ళి మనం ఎలా చెప్పాలి, ఏ ఏమి చెప్పి వైద్యం చేయించగలుగుతాం అని ఆలోచన కూడా రాలేదు వాళ్ళకి. మొత్తం మీద ఆయన మాత్రం ఆశ్చర్యకరుడు కనుక ఆయన ఏదైనా చేయగలడు. ఆయనకి సమస్తము సాధ్యమే, అసాధ్యం అంటే ఏది కూడా లేదు, ఆయన చేయలేని కార్యం అంటే ఏది కూడా లేదు. కనుక ఆయన గురించి ఎన్నో రకాలు విని ఉండాలి. వారు హోదాను, వాళ్ళ యొక్క పరిస్థితిని, ఆ యొక్క స్థితిగతులు, ఆ యొక్క అధికారులకు ఉన్న అధికారాన్ని టోటల్గా విడిచిపెట్టి సామాన్య సామాన్య రీతిలో ఉన్న వడ్రంగివాని కుమారుడైన యేసు దగ్గరకు వచ్చి వీరు మాట్లాడుతున్నారండి వాళ్ళ అవసరతను బట్టి. యేసు కూడా వాళ్ళని ఏం గద్దించకుండానే ఎంత చక్కగా కార్యాలు అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ నుండి పేషెంట్ వదిలేసి వచ్చి యేసుతో చెప్పగానే ఇక్కడి నుండి ఆయన ఆపరేట్ చేస్తే ఎక్కడో ఉన్నటువంటి వారికి విడుదల కలిగింది, స్వస్థత కలిగింది, నెమ్మది కలిగినట్లుగా మనకు కనబడుతుంది. ఆ వచ్చినటువంటి మరొకసారి చెప్పిన ప్రముఖులైనటువంటి వారిలో ముగ్గురు వ్యక్తులను లేక నలుగురు వ్యక్తులను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నా. చూడండి, ప్రధాని కుమారుడు ఒక ఆయన, అంటే ఒక ప్రధాని, ఒక అధికారి. ఆ అధికారికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు మరి రోగి అయి చావు సిద్ధమైపోయాడు. ఈయనకు వచ్చిన రోగం ఏంటి అని అంటే జ్వరము. జ్వరం రాగానే చచ్చిపోయే పరిస్థితులకు వచ్చేసాడు. సో వాళ్ళు చేయవలసిన ప్రయత్నాలు ఏం చేశారేమో చెప్పబడలేదు. ఈయనకి ప్రధాని అని ఉంది కానీ ఆయన పేరు చెప్పబడలేదు. రోగం వచ్చింది అని ఉంది కానీ ఆ రోగి యొక్క పేరు కూడా చెప్పబడలేదు. ఆ రోగి పేరు, ఆ పరిస్థితి అంతా కూడా ఆశ్చర్యకరుడికి అన్నీ తెలుసు కనుక ఆయన కూడా అడగలేదు. సో వాక్య భాగం చదువుకొని ఆ ప్రధాని ఎవరు మనం ఆలోచించి ముందుకెళ్ళటం ప్రయత్నించేద్దామండి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలరా, యోహాను సువార్త నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని నేను చదువుతున్నానండి. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను. యేసు యూదయా నుండి గలిలయకు వచ్చినని అతడు విని అతని యొద్దకు వెళ్ళి తన కుమారుడు సావు సిద్ధమై ఉండెను కనుక ఆయన వచ్చి అతను స్వస్థపరచవలని కోరుకునెను. నలభై తొమ్మిది. అందుకు ప్రధాని అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావకు మున్పే రమ్మని ఆయనను వేడుకొనెను. తొందర పెడుతున్నాడు. యేసు ప్రభు కూడా అక్కడ ఒక గట్టిగానే అంటించాడు ఆయనకి. మీరు అద్భుతకర ఆశ్చర్యంగా చూడకపోతే నమ్మరయ్యా, మీరు అన్నట్టుగా గట్టిగానే మాట్లాడినా ఆ మనిషి కూడా బాధపడకుండా తొందరగా చావకముందే, నా కుమారుడు చావకముందే రెండయ్యా అంటున్నాడు. అంటే చనిపోతే లేపుతాడో లేపడో అన్న సంగతి లేపలేడేమో అనుకున్నాడేమో. సో ఇతను వచ్చినటువంటి విధానం చూస్తే పేషెంట్ లేకుండానే ఈయన రమ్మంటున్నాడు, ఆ పేషెంట్ దగ్గరికి తీసుకెళ్ళటానికి వచ్చాడు సివియర్ని బట్టి. కానీ యేసు ప్రభు ఇక్కడే ఉండి ఆ పేషెంట్ ఆ యొక్క వచ్చినటువంటి ప్రధానితో వెళ్లకుండా ఇక్కడ నుండి ఆపరేట్ చేస్తే ఎక్కడే ఉన్నటువంటి ఆ ప్రధాని కుమారుడైనటువంటి చచ్చిపోతున్నాడు అనుకున్నటువంటి వ్యక్తి బ్రతికినట్లుగా కింద భాగంలో మనం చూస్తాం. అంటే మీరు చూసిన ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చెప్పాడు యాభై ఒకటి వచ్చిన, అతడు ఇంకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పిరి. ఎందుకని? యాభై వచనం, యేసు నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాడు. చూడండి ఎంత ఆశ్చర్యం చూడండి, బ్రతికించటానికి రండి, తొందరగా రండి, చనిపోతాడు అన్నటువంటి ప్రధాని యేసు ప్రభు మాట ఎప్పుడైతే చెప్పాడో మాట విని వెళ్ళిపోతున్నాడు. ఎదురుగా వచ్చారు వాళ్ళు, వాళ్ళ దాసులు, అయ్యా మీకు మన కుమార్ మీ కుమారుడు బ్రతికున్నాడండి అని అన్నాడు. ఎప్పుడు బ్రతికాడు? నిన్న ఒంటి గంటకండి. అంటే నిన్న ఒంటి గంటకైతే నాకు చెప్పింది ఆయన కూడా నిన్న ఒంటి గంటకే అనని ఆ కుటుంబం వాళ్ళు నమ్మినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ప్రియదేని బిడ్డలారా, పేషెంట్ లేకపోయినా పేషెంట్ను తీసుకొచ్చినటువంటి వారి విశ్వాసాన్ని చూశాడు. ఆ పేషెంట్ని మాత్రం ఆ రోగం నుండి చనిపోతున్న చనిపోయేటటువంటి ఆ జ్వరమైనటువంటి చావు చంపేసేటటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ జ్వర పీడితుల నుండి యేసు వ్యక్తిని స్వస్థపరిచాడు. ఒకటి, ఈయన ప్రధాని, ఈ ఊరు కపెర్నహూము. సో రెండో మాట మనం చూద్దాం చూడండి. రెండో మాట మీరు చూసినట్టు ప్రియ దేవుని బిడ్డలారా, రెండో మాట లూకాసువార్త ఏడో అధ్యాయం చదువుకున్న, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం చదువుకున్న అక్కడ మనకు ఒకటి కనబడుతుందండి. ఈయన శతాధిపతి, వంద మందికి అధికారి. ఈ వంద మందికి అధికారి చాలా మంచోడు. ఆ ఆ యొక్క దాసుడు పక్షవాయు చేత చనిపోయే పరిస్థితులకు వచ్చేసాడు. మూడు విషయాలు చనిపోయాని ముందే చెప్పాను కదా. ఈ యొక్క పక్ష అది దాసు ఈ శతాధిపతి యొక్క దాసుడు ఒక వ్యక్తి ఏంటంటే పక్షవాయు చేత చనిపోయే స్థితిలోకి వచ్చేసాడు. సో సహజంగా అటువంటి వ్యక్తి వెంటనే డాక్టర్ దగ్గర తీసుకుని పరుగు పరుగును వెళ్తారు కదా. ఈయన ఏం చేశాడంటే ఈ శతాధిపతి యేసు దగ్గరికి కబురు పెట్టాడు. ఏమని? ఇదిగో మీరు వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి అధికారుల దగ్గర తన దగ్గర పనిచేసే ఉన్నటువంటి యూదులతో మీరు యేసు దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి మాట మాత్రం తీసుకుని రండి, నా దాసుడు స్వస్థత పొందుతాడు. ఎంత నమ్మకం చూడండి. మాట మాత్రం అంట, అంటే నేను అక్కడికి వస్తానికి యోగ్యుడిని కాను, నాకు ఆయన ఇక్కడికి రావడానికి అర్హత కూడా నాకు అటువంటి అర్హత కూడా నాకు లేదు కనుక మీరు ఒక మాట మాత్రం ఆయన దగ్గర తీసుకుని రండి, ఇక్కడ నా నా దాసుడు స్వస్థ పొందుతాడని తన కొడుకు కాకపోయినా, తన రక్త సంబంధితుడు కాకపోయినా, తన గర్భాన్ని పుట్టినటువంటి వ్యక్తి కాకపోయినా యజమానుడు దాసుడైన వాని ఎడల ఎంత నమ్మకంతో తను కలిగిన బాధ నుండి స్వస్థత స్వస్థపరచాలి అని ఆలోచిస్తున్నాడో ఒకసారి మనం గమనించాలి. ఇట్టి యాజమాన్యం చేస్తున్నటువంటి ఆ మరి ఆ అధికారి కింద ఉన్నటువంటి వారిని ఇంత ప్రేమ చూపేవారు ఏమైనా ఉండారు ఈరోజు?
ఏమండి ఆలోచించండి. కనుక ఈయన నమ్మకత్వం చూసి యేసు ప్రభువులు ఏమన్నారంటే, ఇదిగో ఇశ్రాయేలీలో ఇతను నమ్మ ఇతనంత నమ్మకస్తుడిని నేను చూడనే చూడలేదట. అంటే అన్య సంబంధించినటువంటి వ్యక్తి ఆ దేవుని మీద అంత నమ్మకంగా ఉన్నాడు. అన్యుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కొర్నేలి ఆ దేవుని మీద అంత నమ్మకంగా బహు ప్రార్థన చేస్తూ బహు ధర్మాలు చేసే వ్యక్తి ఉన్నాడు కనుకనే ఆ ఇంటికి రక్షణే రప్పించాడు. పేతురు గారి ఇంటికి రప్పించాడు. సో ఇలా అనేక మంది అన్యులుగా ఉన్నటువంటి వారు కూడా దేవుని దగ్గరకు వచ్చి, ఆ క్రీస్తు దగ్గరకు వచ్చి స్వస్థ పొందుకున్నారు. సో ఈయన కూడా ఆ మాటల మాట మాత్రమే పలికాడు, తన దాసుడు కూడా స్వస్థ పొందాడు. ఎక్కడున్నాడు? అక్కడే ఉన్నాడు, యేసు ప్రభు దగ్గరే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. కానీ అక్కడికి అక్కడికి ఆపరేట్ చేసేటప్పటికి పక్షవాయువుతో ఉన్నటువంటి వ్యక్తి లేచి నడిచాడు, లేచాడు, స్వస్థత వచ్చింది. సో ఓకేనా. రెండో విషయం చూస్తే ఒక స్త్రీ, ఇది మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము, లూకా సువార్త ఏడో అధ్యాయము. ఏమండి ఇంకో మాట చెప్తానండి. మత్తయి రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చింది చూసుకుంటే యేసు ప్రభుల దగ్గరికి కనాను స్త్రీ ఒక ఆమె వచ్చిందండి. స్త్రీ, ఆ స్త్రీ వచ్చి చెప్తున్న మాట ఏంటో తెలుసా? యేసు ప్రభుని అడుగుతున్న మాట ఏంటో తెలుసా? అయ్యా, నా కుమార్తె దెయ్యం పట్టి బిలబిలబిల ఆడిపోతుంది. సో మేము చేయవలసిన ప్రయత్నాలన్నీ చేసాం. ఇది గెరసేన దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ చేయవలసిన ప్రయత్నాలన్నీ చేసినట్టుగా చేసేరేమో, మొత్తం మీద దెయ్యం పోలే, ఆమెను విడిచిపెట్టలే. సో ఏంటి పరిష్కార మార్గము అని కానా స్త్రీ అడిగితే, ఆలోచిస్తే యేసు ప్రభు తూరు సీదోను పట్టణానికి వచ్చాడని తెలిసేటప్పటికి పరుగు పరుగున ఆయన దగ్గరకు వచ్చింది. అయ్యా, నా కుమార్తె, నేను కనిన నా కుమార్తె, ఆ బాధను చూడలేకపోతున్నా కనుక ఆమెను మీరు మా అంటే ఆమెను ఎక్కడ పెట్టింది? ఇంటికాడ పెట్టేసి ఆమె మాత్రం దేవుని దగ్గరకు వచ్చింది, ఆ యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటుంది, ఏమిటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాట ఒకటి రెండు మాటలు చూద్దాం చూడండి ఒకసారి. పదిహేనో అధ్యాయం మత్తయి రాసిన సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై రెండు వచ్చిన చదువుతున్నానండి. కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యం పట్టి బహు బాధపడుతున్నదని కేకలు వేసెను. సరే, కేకలు వేస్తే నేను ఇశ్రాయేలీలు నశించున్న ఇంటి వారికి వద్దకే వచ్చాను కానీ కుదరదమ్మా అన్నాడు. శిష్యులేమో ఎందుకు ఏమనేదో చేయండి అని సలహా ఇచ్చారు. దానికి ఇదవలేదు. అప్పుడు మళ్ళీ ఇరవై ఐదు వచ్చినట్టుంది. ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని మరలా అడిగింది. అప్పుడు మరలా యేసు ప్రభు అన్నాడంటే ఆమెకు సమాధానం, అమ్మా ఇప్పుడు పిల్లల యొక్క రొట్టు ముక్కను తీసి కుక్క పిల్లలకి వేయటం న్యాయమా? అసలు ఏం మాట్లాడుతున్నావు నీవు? ముందు చెప్పాను కదా, నేను ఇశ్రాయేలు యొద్దకు వచ్చానని చెప్పాను కదా.
అయ్యా నా సహాయం మళ్ళీ అడిగావు, సరే మరలా అడిగావు కానీ మరలా చెప్తున్నాను ఏమండి, రొట్టె ముక్కను పిల్లలు తీసి కుక్కకేస్తారా చెప్పు నువ్వంటే ఆమె ఎలా సమాధానం చెప్పింది తెలుసా? నిజమే ప్రభా, మీరు అన్నది వాస్తవమే, కానీ ఆ రొట్టె ముక్కలు కూడా పిల్లలు తింటున్నటువంటి ఆ బల్ల క్రింద ఉన్న పడిన రొట్టె ముక్కలు కూడా మరి కింద ఉన్నటువంటి ఆ దాసులు తింటారు కదా నాయన, మరి అలా అనుకోండి, నేను ఒక కుక్కను అనుకోండి అనేటప్పటికీ ఆ అత్త గద్దించిన తన యొక్క బిడ్డ యొక్క బాధను బట్టి, పేషెంట్ను తీసుకురాకపోయినా దెయ్యం పట్టి బాధపడుతున్న తీరును బట్టి ఇక ఈయన తప్ప విడిపించేవాళ్ళు లేరు కనుక ఆయన వెంబడించి ఆయనతో ప్రాధేయపడి అడుగుతుందండి. అప్పుడు అన్నాడు ఇరవై ఎనిమిదో వచనంలో, అమ్మా నీ విశ్వాసం గొప్పది. అమ్మా, యేసుప్రభు చాలా సందర్భాల్లో అనేక మందిని ఒక తల్లిగా, సహోదరులుగా ఎన్నో పర్యాయాలు మాట్లాడినట్లుగా మనకు కనబడుతుందండి. ఇదిగో ఇక్కడ కనాను స్త్రీ, ఏం పేరు లేదు, పేషెంట్ పేరు లేదు, ఊరు పేరు ఉంది కాబట్టి కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఆమె ఎప్పుడైతే చెప్పిందో, యేసు అమ్మ నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నీ కుమార్తెకి నెమ్మదిస్తుంది అనగానే వెంటనే ఏం జరిగింది తెలుసా? అక్కడికి వెళ్ళేటప్పటికి కుమార్తె స్వస్థ స్థితురాలై ఉన్నట్లుగా చక్కగా మన లేఖనంలో చూస్తాం. అంటే ప్రియమైన వర్లరా, ఇక్కడ మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. ఒక ప్రధాని, ఒక శతాధిపతి, ఒక కనాను స్త్రీ. వీళ్ళ బిడ్డలు ముగ్గురు సావు సిద్ధంగానే ఉన్నారు, దెయ్యం పట్టి లేక. కానీ యేసు దగ్గరకు వచ్చారు పేషెంట్లను వదిలిపెట్టి. ఆయనైతే వారికి స్వస్థత నెమ్మదినిచ్చాడు. సో మరొక మాట చెప్తూ చాలా బాగుంటుంది. యాయిర్ అనే ఒక వ్యక్తి ఆ సమాజ మందిరపు అధికారి, తన కుమార్తె కూడా సావు సిద్ధమైపోతే ఈయన ఆలోచన ఏంటి? యేసు ప్రభు తీసుకుని వెళ్ళి చేతులు పెడితే స్వస్థత వచ్చేస్తుంది కదా అనుకున్నాడు. సో మొత్తం మీద వెళ్తాను ప్రయత్నం చేశాడు, వెళ్తూ ఉన్నాడు. ఈ లోపల రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా మీకు తెలుసు, ఆమె స్వస్థపరిచే లోపల లేట్ అయింది. ఈలోపు యాయిరింటి దగ్గర నుండి కబురు వచ్చేసింది, అయ్యా మీ కుమార్తె చనిపోయింది, ఇక ఆయన ఇంకా బాధ పెట్టొద్దు అని అంటే, నమ్మకం మాత్రం ఉంచు యాయిరు అన్నాడు. మొత్తం మీద ఇంటికి వెళ్ళాడు. ఆ కుమార్తెను తబితకుమి లే అనని ఆమె స్వస్థపరిచినట్లుగా మనకు కనపడుతుంది. అప్పుడు మరణించినటువంటి వ్యక్తిని లేపాడు, మరణించిన వ్యక్తిని కూడా లేపాడు. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, ఈయన కూడా ఒక అధికారి. సావసిద్ధమైనప్పుడు ఎక్కడికెక్కడికో వాళ్ళ అధికారాలు, హోదాలు, ఏ డాక్టర్ని ఎవరైనా సరే పిలిస్తే వస్తారు. కానీ ఆడన్ని విడిచిపెట్టి యేసు ప్రభు దగ్గరకు వచ్చారు వారు. సోదరుడా సహోదరి, ఈ రోజున ఒకసారి ఆలోచించే, ఒకరు ఆలోచించే కలిగిన బలహీనతను బట్టు, కష్టాన్ని బట్టు ఒకవేళ ఆయన దగ్గర నడిపించడానికే కలిగిన నీ జీవితంలో కొన్ని కొన్ని కష్టాలు, బిడ్డల విషయంలో శోధనలు, మరి నిజంగా ఆయన దగ్గరికి వెళ్తున్నావా? నువ్వు వెళ్ళటానికి ఇష్టపడుతున్నావా? ఈరోజు ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చారో వచ్చినటువంటి వారిని ఇప్పుడు కూడా అక్కడ త్రోసివేసినట్టు కనబడట్లే. మీ అధికారుల వలన ఎన్నో రకాల హింసలు కలుగుతున్నాయి, నాకు ఆటంకాలు కలుగుతున్నాయి, మరి మీరు నా దగ్గర రావటం ఏంటయ్యా అని యేసు ప్రభు వచ్చిన వారిని ఎవ్వరిని కూడా ఏమనలే. వాళ్ళు వచ్చారు, వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని యేసు చూశాడు. అక్కడ ముగ్గురు కూడా పేషెంట్లో విశ్వాసం లేదు, పేషెంట్కు తెలీదు, కానీ ఇక్కడ వీళ్ళు చేసిన ప్రయత్నం ఫలించి ఆ పేషెంట్లు ఇక్కడ నుండి ఆపరేట్ చేస్తే అక్కడ ఉండే దయ్యం నుండి విడిచిపెట్టారు, విడుదల పొందారు, జ్వరం నుండి చచ్చిపోయాడు బ్రతికారు, పక్షవాయువు నుండి బ్రతికారు. ఆఖరికి బలహీనత యాయిరని పేరుంది కానీ కుమార్తె ఆమె చనిపోయింది. ఆ వ్యక్తిని కూడా యేసు లేపాడు. ప్రియులారా, ఒకసారి ఆశ్చర్యకరుడు ఆయన వచ్చి ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. మాట మాత్రం సెలవిస్తే చాలు, గొప్ప కార్యాలు జరిగిపోతాయి. మరి ఈరోజు ఎన్నో మాటలు నువ్వు నేను మనం వింటున్నాం. మన జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు జరగాలి, ఎన్ని గొప్ప కార్యాలు పొందుకునే నామ మహిమ తెచ్చేటట్టుగా మన జీవితాలు ఉండాలి. ఈరోజు నేను మాటకి విలువ ఉందా మనకి? ఆయన మాట ప్రకారం జీవిస్తున్నాం. ఆయన మాట ప్రకారం ఇప్పుడు మనం జీవిస్తే, ఆ మాట ప్రకారం నడుస్తే మనకి ఇంక కొదువే ఉంటుంది. నమ్ముట నీ వంతైతే నమ్ము సమస్తము సాధ్యమని నమ్ము, నమ్మాలి నమ్మాలి అంటున్నాడు. ఆ నమ్మకత్వాన్ని బయట వాళ్ళు ఎవ్వరు చూడరండి, ఆయనే చూస్తాడు. ఒకరోజు నలుగురు పక్షవాయువు గలవారిని కూడా ఎత్తుకొని వస్తే ఆ వ్యాధిని స్వస్థపరచబట్టడానికి ఆ వ్యాధిగ్రస్త స్వ మరి విశ్వాసం లేకపోయినా మోసుకొచ్చిన వారి విశ్వాసం చూసి ఆయన ఏం చేశాడు? స్వస్థపరిచాడు కదండి. ఈరోజు నీ బిడ్డలను బట్టి నేను దేవుని దగ్గర నడిపించడానికి కొన్ని కష్టాలు వచ్చినాయేమో, నీ భార్యను బట్టి దేవుని దగ్గరికి వెళ్తానికి కొన్ని ఆటంకాలు కలిగినాయేమో, నీ యొక్క చదువులో ఫెయిల్ అవటం ఏదో పరిస్థితిని బట్టి ఆయన దగ్గరికి వెళ్ళి సహాయం కోరుకుంటానికి ఇలా జరిగిందేమో అని అనుకుని జరుగుతున్న సంఘటనలు బట్టి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ పరిష్కారం దొరుకుద్ది అనేది శ్రేష్టమైన పరిష్కారం. అది నీ బిడ్డలను బట్టి, నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీకున్న సమస్యను బట్టి ఆయన దగ్గరికి వెళ్తే తప్పనిసరిగా తీర్చబడుతుంది. ఒకటి, అన్ని పరిస్థితులకు మూలమేంటి అని అడిగితే పాపం. సమస్యలకు పరిస్థితులకి మూలమేంటంటే పాపం. మొట్టమొదట ఆ పాపం నుండి విమోచింపబడటమే, ఆ పాపం నుండి బయటికి రావటమే, ఆ పాపం విడిచిపెట్టడమే శ్రేష్టమైనటువంటి స్వస్థత, శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం. అదే ఆశీర్వదించబడిన వ్యక్తి పాపం చేస్తే మొదట అవ్వాదం పోగొట్టుకున్నారు. ఇప్పుడు క్రీస్తు ప్రభు మాట విని మనం ఎప్పుడైతే ఆయన దగ్గరకు వచ్చి పరిపూర్ణ విశ్వాసంతో నమ్ముతామో, అది బిడ్డల విషయమైనా నీ విషయమైనా మరొక విషయం నమ్ముతామో, ఇప్పుడు అడ్డు ఆ దేవునికి అడ్డొచ్చింది కదా పాపం, ఆ పాపం క్రీస్తు ప్రభు తొలగించి నేను పరిపూర్ణమైన ఆశీర్వాదంతో నింపుతాడు. అదే మాట అపొస్తలుల కార్యాలు మూడు ఇరవై ఆరులో చెప్తున్న మాట అదేనండి. కనుక ఈ రోజున స్వస్థత కొరకు ఎక్కడికో ఏంటో పరుగులు తీయకండి. ఈ రోజున ఎవరో ప్రార్థన చేస్తున్నారంటే అక్కడ పరుగులు పెట్టకండి. ఎక్కడున్నారు, అక్కడ ఉన్నారు, లేకపోతే ఆ ఊరు ఈ ఊరు ఇక్కడికని వెళ్ళి మీ విశ్వాసాన్ని పాడు చేసుకోకండి. నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాడు. నువ్వెక్కడ ప్రార్థన చేస్తే ఎక్కడుంటే అక్కడ ఆ పరిస్థితిలో ఉంటాడు. అంటే ఆయన సర్వంతర్యామి, అన్ని స్థలాల్లో ఉంటాడు. అందరూ ప్రార్థనలు వింటారు, అందరికీ కార్యాలు చేస్తాడు. ఎప్పుడో తెలుసా? వారు పరిపూర్ణమైన నమ్మకం దేవుని మీద పెట్టినప్పుడు. ఇప్పుడు మన విషయం అయితే పరిపూర్ణ విషయం దేవుని మీద పెట్టి మన కలిగిన పరిస్థితి ఏంటో మూలానికి వెళ్ళి ఇందుకే కలిగిందేమని గ్రహించి క్షమాపణ కోరుకొని ఆయన పాదాలు పట్టుకుని ఉంటే ముందు మూలమైన పాపం తీసేస్తే ఇక మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా మరి స్వస్థత వచ్చేసినట్టే అని సంగతి గమనించుకున్న ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఒకవేళ ఆ మనలో పాపం తీయకుండా, లేకపోతే మనలో పాపం ఏదో దాని విషయం విషయం తెలుసుకోకుండా, అది విడిచిపెట్టకుండా ఎన్ని ప్రార్థనలు నువ్వు చేసినా, వెయ్యి మంది పాస్టర్లు తీసుకొచ్చో నూనంత డబ్బాలు డబ్బాలు నెత్తి మీద పోసినా వాడు బ్రతుకులో ఇంత కూడా మార్పు రాదు. ఎందుకో తెలుసా? పాప క్షమాపణ పొందాలి ముందు. కనుక అట్టి విషయాలు చిన్న మనసుతో ఆలోచించి ఆశ్చర్యకరుడు ఆ రోజు చేసిన ఆశ్చర్యకార్యాలు ఇప్పుడు ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు నీ నా పరిపూర్ణ నమ్మకత్వాన్ని బట్టి. కనుక ఈ పరిస్థితిని బట్టి విషయాన్ని ఆలోచన అర్థం చేసుకుని ముందుకు సాగాలని, ఆశ్చర్యకరుని దగ్గరకు త్రోసివేయడని, ఇంకా ఒకవేళ నువ్వే బాధలో బందీలో లేకపోతే వ్యాధితో నలతో కలతో ఉండో నాకైతే తెలియదు, కానీ ఇది ఒక నీకు చక్కటి అవకాశం మేల్కొల్పుతున్నాడు దేవుడు. ఈ మాటల ద్వారా ఆయన దగ్గరికి వెళ్ళండి, ప్రాధేయపడి అడగండి, విశ్వాసంతో అడగండి. నువ్వు ఉన్న స్థలంలో నీ కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి, పరిస్థితులను బట్టి అది నీ బాధ్యత. అలా ప్రార్థించి ఆయన మేలు పొందుకొని ఆ పర్సన్ నుండి విడుదల పొందే కృప దేవుడిని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నా. పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. పలకబడిన మాటలు పరమార్థం ఏంటి ఆలోచించి అన్ని పరిస్థితులకు పరిష్కారం మీ కుమారుడు క్రీస్తు దగ్గరని, ఆ భయంకర పరిస్థితులు ఉన్నటువంటి ఏ పరిస్థితులు మీ దగ్గరకు వచ్చి సరిచేయబడి మీ దేవునికి పాత్రలే కృపనిమ్మని, మీ చిత్తమైతే రేపు కలుసుకుంటే సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.